మీరు చేయాలనుకుంటున్న సాధనలేంటి నాకేమే ప్రణాళికలు లేవు నేను ప్రణాళికలు నేను ఇన్ని చర్చిలు పెట్టాలి ఇంతమందిని రీచ్ చేయాలి ఈ ఊరు వెళ్ళాలి అక్కడ సెటిల్ అవ్వాలి ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి అనే ఆశ మనసు పొందిన రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడు ఎక్కడికి పొమ్మంటే అక్కడికి బిచ్చాణ ఎత్తుకొని పోవటమే ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళటమే నన్ను రమ్మని పిలిచినప్పుడు కాకినాడ నుంచి ఒక పెట్టు పట్టుకొని వచ్చేసాను అన్నీ వదిలిపెట్టుకొని ఆ తర్వాత చెన్నైలో ఉన్నప్పుడు అనేక ఆత్మలు సంపాదించిన తర్వాత చలో నీలగిరి అని నీలగిరి కొండలకి ఇరులా జాతి వారి దగ్గరికి పొమ్మన్నప్పుడు మళ్ళీ ఓ పెట్టి పెట్టుకొని అక్కడికి పోయాను అక్కడి నుంచి నీకు పెళ్లి చేయాలి రమ్మని మా నాన్న పిలిచినప్పుడు ఆ తమిళనాడు నుంచి ఆంధ్రాకు ఒక దూకు దూకి ఆ కాపోవరం అనే పల్లెటూరులో పడ్డాను అక్కడ బాగానే ఉంది గో బ్యాక్ టు చెన్నై అన్నాడు మళ్ళీ ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని మళ్ళీ చెన్నై వెళ్ళాను మీరు చెన్నైలో సెటిల్ అయ్యారా అని అడుగుతున్నారు నన్ను నేనేమి సెటిల్ అవ్వలేదండి దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళటం ఏం చేయమంటే అది చేయటం ఈ నైన్ సెవెంటీ టూ ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ మాత్రం నాకు లేదు రిటైర్ అవ్వను పని తగ్గించను సేవ మానను జీవం ఉన్నంత వరకు దేవుడు చెప్పిన పని చేసుకుంటూ పోతాను ఈ డెబ్బై రెండో సంవత్సరంలో కొత్తగా మరొకసారి ప్రభుకి వృభా ఇదిగో నీ సేవకు నీ ఇష్టం వచ్చినట్టు ఈ సంవత్సరంలో నడిపించని నన్ను నేను అప్పగించుకోవటమే తప్ప నాకు ఏ ప్రణాళికలు లేవు మరి ఒక ప్రశ్న ఉంది అడగాల వద్దా అని ఆలోచిస్తున్నా అడుగు మీ అందరం చూసి చాలా మంది కుళ్ళుకుంటున్నారు మరి మీరు ఎలా ప్రతిస్పందిస్తున్నారు వాళ్ళకి ఇప్పుడు క్రిటిసిజం వస్తుంది ఓకే క్రిటిసిజం ఈరోజు ఏంటి ఇంత చక్కగా షూట్ వేసుకున్నాడు ఆయన ఇంత చక్కగా ఉన్నారు ఒక హీరో లాగా ఉన్నారు అంతెందుకు రెడీ నేను మొన్న ఎక్కడో మీతో పాటు వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతున్నారు అన్య భాష వాళ్ళు హీరోవా ఆయన అడుగుతున్నారు నన్ను నన్ను హీరోవా అని అడిగినప్పుడు నేనేమంటున్నాను ఆయన పాస్టర్ గారు హీరో కాదు అని అంటున్నాను వాళ్ళ అన్యులు కానీ వాళ్ళకి పాస్టర్ గారు అంటే ఏంటి అని అడుగుతున్నారు రైట్ వాళ్ళకి నేను జవాబు ఇవ్వగలిగా కానీ ఈరోజు క్రైస్తవులే ఈరోజు విమర్శిస్తున్నప్పుడు మీరు ఎట్లా ప్రతిస్పందిస్తున్నారు మేము కూడా ఈరోజు దైవజనులుగా మేము యవనస్తులుగా ఉన్న మేము సావకులు ఈరోజు మీ తోటి సావకులు మేము ఎలా ప్రతిస్పందించాలి ఈ చివరి ప్రశ్న ఇచ్చి క్షమించండి నా అందము ఆరోగ్యం అనేది నాది కాదు నా దేవుడు నాకు ఇచ్చింది ఆయన చేతులు నాకు రూపుని ఏర్పరిచాయి నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నన్ను ఆయన కోరుకున్నాడు అన్నాడు కాబట్టి దేవుని బిడ్డలు అనేవారు దేవుడిచ్చిన సౌందర్యంతో ఉంటారు అన్నది నే ఇదేమి కొత్త కాదు బైబిల్లో చూస్తే దావీదు అందగాడు ఎర్రటివాడు చక్కటి భాష కలిగిన వాడు చక్కటి నైపుణ్యత కలిగిన వాడు సుందరుడు అలాగా కొంతమందిని దేవుడు ఏర్పరుచుకున్నాడు ఆయన ప్రతినిధులుగా ఉండటానికి ఆయన ప్రతినిధిగా నన్ను నిలబడటానికి దాయిబారిగా ఉండటానికి నన్ను కోరుకున్నాడు నేను స్టేజ్ మీద వచ్చినప్పుడు దర్జాగా ఉండడానికి కారణం ఏంటంటే నేను ఇక్కడ ఎవరి పక్షంలో నిలబడుతున్నానో ఎవరి పక్షంలో నిలబడుతున్నాను కింగ్డమ్ ఆఫ్ గాడ్ పరలోక పక్షంగా నిలబడ్డాం అంబాసిడర్స్ ఫర్ క్రైస్ట్ అన్నాడు బైబుల్లో ఏమండి మరి మన ఇండియన్ అంబాసిడర్స్ అమెరికాలో ఉంటారు వాడి కనుక గోచిపంచి కట్టుకొని కండవ వేసుకొని అక్కడ నిలబడ్డాడు అనుకోండి ఎవడన్నా రెస్పెక్ట్ ఇస్తాడా వాడు ప్రతినిధిగా భారతదేశం గొప్పతనాన్ని గురించి చెప్పడానికి వాడు చక్కటి భాష మాట్లాడతాడు చక్కటి శైలిలో చక్కటి డ్రెస్సు వేసుకొని ఉంటాడు మంచి కోడ్ ఫాలో చేస్తాడు అలాగే ప్రభు పక్షంలో ఉన్నప్పుడు పక్కగా పక్కగా ఉండటం అనేది నాకు చిన్నప్పటి నుంచి సూట్ అలవాటు అండి నాకు ఏడో ఐదో క్లాసు ఏడో క్లాస్ అప్పుడు కూడా సూట్లు వేసుకునేవాడిని వాళ్ళ కొత్త కాదు టీవీలోకి వచ్చి నేను సూట్ వేసుకోలేదు నా కాలంలో నేను సూట్లు వేసుకునేవాడిని మా నాన్నగారు డీసెంట్ ఫ్యామిలీలో నుంచి వచ్చాము మా నాన్నగారు మమ్మల్ని జీపుల్లో కారుల్లో చిన్నప్పుడు పెంచి తిప్పారు ఒక మంచి హోదా కలిగిన ఫ్యామిలీలో నుంచి వచ్చాను కొన్ని శుభ్రతలు కొన్ని నియమాలు నాకు అప్పటి నుంచి పుట్టక తోటే వచ్చినాయి దేవుడిచ్చినయే వాటిని మెయింటైన్ చేసుకోవటం అనేది దేవుడిచ్చిన కృప ఇంకొకటి నాకు మనుషుల ముందు ఒకలాగా వెనక ఒకలాగా ఉండటం ఇష్టం ఉండదు ఇప్పుడు ఒక చినిపోయిన చొక్కా వేసుకొని వచ్చి నా పుట్టినరోజుకి కూడా ఉన్నా చొక్కా కొట్టి పెట్టలేదు అంటే ఇక చూడండి నాకు ఎన్ని చొక్కాలు వస్తాయో నేను చెప్పాలా ఎన్ని కొరియర్లు వచ్చేస్తాయో కానీ మనుషుల దగ్గర అడుక్కో అక్కర్లేదు మీరు ఇవ్వక్కర్లా మీరు ఇచ్చేది కాదు నాకు ఇచ్చింది మా డబ్బు తింటున్నాం అంటారు కొంతమంది మీ డబ్బు తింటులా మీరు పంపే డబ్బును టీవీ ప్రోగ్రామ్స్ కట్టడానికి మాత్రం ఉపయోగిస్తాం సరిపోవటం లేదండి సరిపోవటం లేదు సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను కానీ ట్వంటీ ల్యాక్స్ ఎవ్రీ మంత్ ఆరు భాషల్లో వెళ్తున్న టీవీ ప్రోగ్రామ్స్కి మాత్రం కట్టాలి ఎంత కష్టపడ్డా ఆ పెండింగ్ బిల్స్ ఉంటున్నాయి అప్పులు లేవంటే కట్టాల్సిన బిడ్డు ఒకటో తారీఖు కట్టకపోతే అది అప్పే నాకు ఆ భారం ప్రతీ నెల వస్తుంది నాకు ఒక్కరోజు కాదు ఏమీ నిధులు లేవు మా దగ్గర ఏమీ ప్రత్యేకమైన ఇన్కమ్ లేదు ఎవరు ప్రత్యేకంగా పంపేవాళ్ళు లేరు ఎవరు పంపుతున్నారో మేము ఎవరిని దండలేయము వాళ్ళ పేరు లేము వాళ్ళ హానర్ చేయమనేది మీకే తెలుసు త్యాగంతో ఇచ్చిన కానుకలు విశ్వాసంతో ఇచ్చిన కానుకలు ఐదు రొట్టెలు రెండు చేపలు లాంటివి ఇన్ని సంవత్సరాలుగా ఈ పరిచయం చేయడానికి అంతటికీ సహాయం చేస్తున్నాయి దేవుణ్ణి నమ్మిన ఏ మేలు కోతు ఉండదు అంటే దర్జాగా నిలబెడితే ఎందుకు మీకు బాధ అదే సమయంలో చినిగిపోయిన చొక్కాలు ఇప్పుడు కూడా వేసుకుంటాను నేను మీకు తెలుసో తెలీదు మామూలు సాధారణమైన వస్త్రాలు వేసుకుంటాను రోడ్ల మీదకి వెళ్ళి బిచ్చగాళ్ళకి మేము ఆహారము కొన్ని దుప్పట్లు అవి పంచుతున్నాం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా సూటు పెట్టుకుని వెళ్తాడు అవడైనా అలా వెళ్ళాం ఏంటండి ఏ పనికి తగినట్టు ఆ పనికి ఉంటాం కలివిలో ఉండటం ఎరుగుతును లేవిలో ఉండే ఎరుగుతు కడుపు నీడిన వాడే ఉండటం ఎరుగుతును ఆ కలిగని వాడినే ఉండుతున్నాను ఏ విధము చేత నేను కొందరు రక్షించుకోవాలని అందరికీ అన్ని విధముల వాడినైతే చిన్నపిల్లలతో మాట్లాడినప్పుడు చిన్నపిల్లలలో మాట్లాడతాను నేను ముసలమ్మలతో మాట్లాడినప్పుడు ముసలి వాళ్ళగా మాట్లాడతాను నేను యవనస్తులతో మాట్లాడినప్పుడు యువనస్తుల్లో మాట్లాడతాను నేను నేను ముసలివాడిని అనుకుంటా నీకేం తెలిసే ఆ ముసలివి మా మా భారాలు నీకేం తెలుసా అంటారు కదా సో ఇప్పటికీ యవనస్తుల్ని కోసం నాకు ఎంతో భారం ఉందండి ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటుంది ప్రస్తుతం నా సేవలో అనేక విజయాలు ఉన్నాయి అని అంటున్నారు కానీ ఉన్నాయేమో చేయలేని ఇంకేమైనా ఉందా అంటే అది తగ్గించుకొని నన్ను మా నన్ను నేను పరిశీలించుకుంటూ చెప్తున్నాను నేను చేయలేనిది ఒకటి ఉంది ఏంటంటే ఈ రోజుల్లో మనుషుల్ని లోతుకి నడిపించలేకపోతున్నాను అండి కన్నీటి ప్రార్థన నేర్పించలేకపోతున్నాను మోకాళ్ళ ప్రార్థన నేర్పించలేకపోతున్నాను దేవుని మాటకు వెంటనే లోబడేటువంటి వారిని సిద్ధం చేయలేకపోతున్నాను దేవుని చిత్తమే నా జీవితంలో జరగాలని దేవుని చిత్తానికి అప్పగించుకునే విశ్వాసుల్ని సిద్ధపరచలేకపోతున్నానని ఒకటే బాధ తప్ప ఇంకా అంతకంటే మించిన బాధ లేదండి ఈ అంచదినాల్లో అనేకులు ప్రేమ చల్లారిపోయింది అక్రమ విస్తరించిపోయింది కాబట్టి సమర్పణ తగ్గిపోయింది చాలామంది సేవ చేస్తున్నది ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి అంటారు ఇప్పుడు కూడా ఈరోజు చాలామంది పెడతారు అక్కడ వాళ్ళకేమి కోట్లు కోట్లు ఎలాంటి కోట్లు వేసుకున్నాడో చూడు మా డబ్బులు అన్ని తినేస్తున్నాడు ఎన్ని డబ్బులు వీళ్ళకి ఎట్ట ఖర్చు పెట్టుకోవాలో తెలియక ఇంత పెద్ద హాలు బుక్ చేశారు అని ఏదేదో చెప్తారు కదండీ మీరు చెప్పరు వేరే వాళ్ళు ఉంటారు వాళ్ళ కోసం మనుషులు చెప్పే దానికోసం మనం ఏమేమి యాక్ట్ చేయక్కర్లా మనం మన దేవుని గొప్పతనాన్ని ప్రబలం చేయాలి కష్టపడతారండి ఈరోజు కూడా నేను కష్టపడతాను నేను ఎడిటింగ్ నేనే చేసుకుంటాను ఇంట్లో అందరికి యవనోస్తుల పనులు చెప్పుకుంటాను వాళ్ళతో కలిసి నాతో ఉన్న యవనోస్తులు నాతో పరిగెత్తలేరు నాతో పని చేయలేరు నాతో నిద్ర కాయలేరు అందుకనే పని చేయటం త్యాగం చేయటం శ్రమ శ్రమించాలి సేవలో శ్రమించకుండా సేవ చేసేది సిల్లువెత్తుకోకుండా సేవ చేసే సేవ నిజమైన సేవ కాదు సో ఈ రోజుల్లో అలాంటి కన్నీటి ప్రార్థన ఉపవాస ప్రార్థన దేవుని చిత్తానికి అప్పగించుకోవటం లోపడటం దీనులుగా ఉండటం అనేది మనుషుల్లో సిద్ధపరచలేకపోతున్నాను అనే బాధ నాకుంది అది జరిగించాలంటే ఒక రోజులో జరిగే పని కాదు అది ఒక సంఘాన్ని మేము సిద్ధపరచుకోగలను నేను కొంతమందిని మా సంఘంలో సిద్ధపరచుకోగలుగుతున్నాను కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు ఒక మీటింగ్ రెండు మీటింగ్లో అది జరగదు అయినప్పటికీ మీలో కొంతమంది విన్న చెప్పిన సాక్ష్యాలను బట్టి ఎందుకంటే నాకు తెలియదు నేను తమిళనాడులో ఉన్నాను కదా ఈ ఆంధ్ర వచ్చినప్పుడే తెలుస్తుంది మనకి నేను చెప్పేది ఉంటుంటాను మీరు చెప్పేది వినటానికి అవకాశం లేదు కానీ తప్పకుండా పరిశుద్ధాత్ముడు వాక్యాన్ని నమ్మకంగా వెదజల్లుతున్నప్పుడు ఆ కుటుంబాలు ఎలా మారుతున్నాయో అన్నది మీరు వాళ్ళు చెప్పారు వన్ డే కాదు అది గెట్టుగెదర్ల ద్వారా టీవీ ద్వారా ఇలాగ అంచెలు అంచెలుగా అంచెలు అంచెలుగా ఇన్ని ప్రోసెస్లో కొంతమంది డీప్ పీపుల్ మంచి ప్రార్థనా పనులు త్యాగ పనులు నమ్మకంగా దేవుని కోసం బతికేవారు సిద్ధమవుతున్నారని తెలుస్తున్నప్పుడు అక్కడక్కడ అంటే చేయదగినంత చేయలేకపోయినా ఖచ్చితంగా పరిశుద్ధాత్మక కార్యాన్ని జరిగిస్తున్నాడన్న సుష్టి నాకుంది అందుబట్టి దేవుణ్ణి స్థుతిస్తున్నాను